Twenty four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాత బస్టాండ్ సమీపంలో ఉన్న దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి ముందుగా పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
కేక్ కట్ చేసి జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. భవితా సెంటర్లో దివ్యాంగుల పిల్లలకు వీల్ చైర్స్ అందజేసి హెడ్ ఫోన్స్ ఇచ్చారు. అనంతరం వారికి భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడారు. ఎంపీపీ శ్రీవల్లి మాట్లాడుతూ మా జగనన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని కోరుకుంటున్నానని జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మళ్ళీ ఆయనే జగ మనకి సీఎం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వికలాంగులందరికీ భోజనం పెట్టడం జరిగింది. అలాగే ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మేము ఈ రోజున మండల పరిషత్ పదవిలో ఉన్నామంటే కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారే. మమ్మల్ని జడ్పీటీసీ ఎంపీపీ చేసింది మరి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ రోజున దివ్యాంగులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీల్ చైర్లు, ఇయర్ ఫోన్స్ కూడా పంచిపెట్టడం జరిగింది. అలాగా ప్రతి సంవత్సరం కూడా ముందు ముందు నుంచి కూడా మేము అలా పంచిపెడుతున్నాం. ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ మళ్ళీ ఇక్కడ జగ్గంపేటలో మళ్ళీ ఎమ్మెల్యేగా వైసీపీ ఎమ్మెల్యే గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పుట్టినరోజు ఎవరికి వారికి పండుగ, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు మటు మాత్రం యావత్ రాష్ట్రానికి ప్రతి హృదయానికి పండుగ. ఇటువంటి పుట్టిన పండుగలు ఎన్నో జరుపుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఆశీర్వదించాలని ఆ భగవంతుడికి ప్రార్థిస్తూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ప్రతి గుండెలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాల పట్ల ఎంతో ఆనందంతో చాలా సంతోషంతో ఉన్నటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన మహోత్సవాన్ని అన్ని గ్రామాల్లో అన్ని కుటుంబాలను కూడా జరుపుకోవడం అనేది ఒక చరిత్ర.
ఇటువంటి ముఖ్యమంత్రి గారు మరొకసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా అయితే ఏదైతే పథకాలు ప్రతి ఇంటికి ప్రతి గడపకి అందుతున్నాయో ఆ పథకాన్ని కొనసాగించాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న సంగతి ప్రతి హృదయం కోరుకుంటుందన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి యావత్ భారతదేశంలోని ఒక వినూత్నమైనటువంటి మరి పరిపాలన కొనసాగిస్తూ అనేక పథకాలకి సృష్టికర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రాష్ట్రాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి అనేక పథకాలని మహారాష్ట్రలో కూడా కొనసాగించాలని ఒక కమిటీలు వేసుకొని అసెంబ్లీలో తీర్మానాలు చేసుకుని ఈవేళ పక్కన్నటువంటి తెలంగాణలో కూడా మరి వీళ్ళ గ్రామ వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నారు. మరి మోడీ గారు అయితే యావత్తు ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ భారతదేశంలోనే పెట్టాలని ఒక తలంపుతో ఉన్నారని అంటే మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి వినూత్నమైనటువంటి విధానాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించమని ప్రతి హృదయం కూడా మరి చాలా ఉప్పొంగిపోతా ఉంది. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మళ్ళీ నా అన్ననే లేకపోతే నా తమ్ముణ్ణి నా బిడ్డను ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రతి గుండె కూడా మరి చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుందన్న సంగతి మీకు తెలియజేస్తూ ఇటువంటి ముఖ్యమంత్రి మంచి ఖచ్చితంగా మళ్ళీ ఒక్కసారి రావాలి, మళ్ళీ జగన్ రావాలి, జగనే కావాలనే నినాదంతో ఈవేళ జగ్గంపేటలో కూడా మరి నాలుగు దఫాలుగా జగ్గంపేటలో నెగ్గినటువంటి యొక్క మరి కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ మరి తిరుగులేనటువంటి మరి నియోజకవర్గం ఈవేళ పార్టీని మార్చి మళ్ళీ కొత్తగా ఏదైతే తోట నరసింహ గారిని క్యాండిడేట్ గా చేస్తా ఉన్నారో ఆయన కూడా ప్రతి మరి ప్రతి వ్యక్తి కూడా పరిచయమే, ఇక్కడ ప్రతి ఊరు కూడా పరిచయమే, ప్రతి మనిషి కూడా ఆయనతో పరిచయమే. అటువంటి వ్యక్తులు వచ్చినట్లయితే మేమందరం కూడా మరి పార్టీలకు అతీతంగా చాలా మంది తోట నరసింహ గారిని సమర్థించే ఆలోచనలో ఉన్నారు కాబట్టి తోట నరసింహ గారిని కూడా మరొకసారి ఇక్కడ అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వడానికి మేమందరూ కూడా సమాయత్తం అవుతున్నాం అన్న సంగతి మీ ద్వారా తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం.